హాయ్ అండి అందరికీ. ఈ వీడియో May 30 రోజు రాత్రి 7 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు మేము చేసిన ఒక చిన్న పనిని వాగ్ రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేము ఎందుకు జంతికలు వండుతున్నామంటే మా ఊర్లో మోదకొండ అమ్మవారి జాతర జూన్ 1ని జరిగింది. ఈ జాతరకి మేము జంతికలు అయితే వండామండి. మేము ఎటువంటి జాతర అయినా ఎటువంటి పండగ అయినా సరే జంతికలే వండుకుంటాము. కొన్ని సైడ్లు అరిసెలు పొంగడాలు ఇలాంటివి వండుకుంటారు కదా, మా సైడ్ అవి ఏమీ ఉండవు. మిర్చిరి లేకపోతే జంతికలు మాత్రమే వండుకుంటాము. మా అమ్మ చేసిన జంతికలు అయితే సూపర్గా భలే వస్తాయండి. ఎందుకంటే మా అమ్మ పిండి కలిపే విధానం నాకు బాగా నచ్చుతుంది. ఎవరమ్మ చేసిన వంట అయినా సరే వాళ్ళకే నచ్చుతుంది కదా. అలాగే మా అమ్మ చేసిన వంట కూడా నాకు బాగా ఇష్టం. జంతికలు అయితే కరకరలాడుతూ భలే వస్తాయి. జంతికలు వండడం అయిపోయిన తర్వాత ఘటాలు తిరిగితే ఘటాలు తిరగడం కూడా చూసేసాము. ఘటాలు తిరిగిన తర్వాత మా ఊర్లో ఎటువంటి జాతర అయినా సరే పోతురాజుని ఊరేగిస్తారు. ఎందుకంటే ఏడుగురు అక్కల ముద్దుల తమ్ముడు కదా పోతురాజు. అందుకని చెప్పేసి మాకు 2 అమ్మవార్ల జాతర చేస్తారు. ఒకటి మోదకొండ అమ్మవారి జాతర, ఒకటి పైడితల్లి అమ్మవారి జాతర. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దైవానికి చేస్తారు. ఇప్పుడు మోదకొండ అమ్మవారికి అయితే చేస్తున్నారు జాతర అనేది. ఈ సంవత్సరం మోదకొండ అమ్మవారి జాతర. ఈ పోతురాజు రూపంలో ఉన్నది మా నాన్నగారేనండి. ఎందుకంటే మాకు పూర్వీకుల నుండి కులదైవం పోతురాజు. మా పూర్వీకులు మా ముత్తాతకి కూడా పోతురాజు పూనేవాడంట. అప్పట్లో ఏ ఒక ఊరికి రక్షగా ఉండేవాడంట. అలాంటి తాతయ్య చనిపోయిన తర్వాత మా నాన్నగారికి కూడా ఆ తాతయ్యకి ఉన్న కొన్ని ఆనవాళ్ళు అయితే చూపించారంట. అందువలన పోతురాజు తాత చనిపోయిన తర్వాత మా నాన్నగారిని పోతురాజు కింద భావిస్తూ ఊరు జనాలందరూ ప్రతి జాతరకి కూడా మా నాన్నగారిని 3 రోజుల్లో జాతర ముగుస్తుందనగా తీసుకెళ్తారు. అలాగే దర్శనాన్ని తీసుకుంటారు. జాతర జరుగుతుంది కానీ మా ఊర్లో జరిగిన ప్రతి జాతరకి కూడా పోతురాజుని ఊరేగించడం ఇదంతా బాగానే ఉంది. కానీ మాకు కులదైవంగా వచ్చిన పోతురాజు తాతకి ప్రతి శివరాత్రికి జాతర అనేది జరుపుతారు. అలాంటి జాతరను అయితే ఇప్పుడు జరపలేదు. మా కుటుంబ సభ్యులు ఖర్చులు ఎక్కువైపోతున్నాయని వేస్ట్ ఖర్చులైనా చేస్తున్నారు కానీ కులదైవాన్ని అయితే పట్టించుకోవడం లేదు. ఆ పోతురాజు తాత గుడి కూడా అంతగా బాగుండలేదు. నేను ఎప్పుడో వెళ్ళాను చూడటానికి, ఇప్పుడు నేను వెళ్ళలేను కదా. నేను అప్పుడు వెళ్ళేటప్పుడే తండ్రి గుడి అనేది అంతగా బాగోలేదు. ఇప్పటికీ దాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. అది మా కుటుంబ సభ్యులు కూడా. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.